పురాణం తొమ్మిదవ అధ్యాయం నారాయణం నరం నమస్కృత్యరంజైవ నరోత్తమం దేవేం సరస్వతి వ్యాసం ముదేరయ్య సతీదేవి దేహ త్యాగం అంబరీష మహారాజుతో నారదిట్లు నారదుడిట్లు పలికారు శృతదేవుడు చెప్పిన విశాచత్వ మోక్ష కథను విని శృతకీర్తి మహారాజిట్లు పలికను శృతదేవ మహాముని ఇక్ష్వాకు వంశరాజుకు హేమాంగదుడు జనదానం చేయకపోవటం వలన ముమ్మారు చేతకముగను జన్మించి బల్లిగా నా గృహమున ఉండారు కదా పుణ్యమును కలిగించు యజ్ఞయాగా యాగాదికములను దానములను చేసిన హేమాంగదుడు కర్మానుసారము చేతకమునకు జన్మలను ఎత్తవచ్చును కానీ సత్పురుషులను సేవింపకపోవటం వలన గ్రద్దగను పలుమార్లు కుక్కగాను జన్మించటం అయినట్లుగా నాకు తోచుచు తోచటలేదు హేమాంగద మహారాజు సజ్జనులను పూజింపలేదు అవునవానికి పుణ్యలాపము కలుగకపోవచ్చును పరులకు పీడ కలిగించినటో బాధలు రావచ్చును అట్టి అనర్థమును చేయలేదు కదా అనగా అరపీడను చేయలేదు కదా కావున వీనికి సునకాది జన్మలు ఎందుకు కలిగించడం వివరించి నా సందేహమును తీర్చగోరుచున్నాను అని అడిగిన శృతకీర్తిని మెచ్చి శృతదేవుడు ఇట్లు పలికారు రాజా వినుము ఈ విషయమున పార్వతికి శివుడు కైలాసశకర్మ చెప్పిన విషయమును వినుము భగవంతుడి ఈ లోకములన్నింటినీ సృష్టించను వారి స్థితిని ఇహలోక సంబంధము పరలోక సంబంధము అని రెండు విధములుగా నేర్పరిచాను ఇహలోక సంబంధములు గల జలసేవ అన్న సేవ ఔషధ సేవ అని ఇహలోక స్థితికి మూడు హేతువులు నేర్పరిచాను ఇవి మూడును ఇహలోక స్థితికి సర్వలోకములకు ముఖ్య హేతువులు అట్లే పరలోక స్థితి స్థితికి సాధు సేవ విష్ణు సేవ ధర్మ మార్గ సేవ మూడును ముఖ్య హేతువులు ఇవి భగవంతులు యాత్రచన విధానములని వేదముల ఎందు చెప్పబడినవి ఇంటి ఎందు సంపాదించుకున్న ఆహార పదార్థము ప్రయాణమున ఆహారమును ఉపయోగపడినట్లుగా ఇహలోకమున మనము పరలోక స్థితికి సంపాదించుకున్న సాధు విష్ణు ధర్మ మార్గ సే మార్గ సేవలు ఉపయోగపడుచున్నవి మంచివారికి వారికి సజ్జనులకు అనిష్టమైన కార్యము మన మనస్సుకు ఇష్టమైనను దాని వలన ఏదో ఒక అనార్ధము కలుగుచున్నది సజ్జనులకు అప్రియమైన మనకు ప్రియమైన దానిని చేసిన చూ తుదకు మనకు అనిష్టమే జరుగును దీనిని వివరించడగా ఉదాహరణగా అతి ప్రాచీనమైన ఇతివృత్తమును వినుము పార్వతి ఈ కథ పాపములను పోగొట్టును వినువారికి ఆశ్చర్యమును ఆనందమును కలిగించను పూర్వము దక్ష ప్రజాపతి అపూర్వము యజ్ఞం చేయదలిచను అంతకు పూర్వమే తన కుమార్తె సతీదేవిని శివ శివునికి అల్లుడైన శివుని పిలుచుటకై కైలాసమునకు వచ్చాను అట్లా వచ్చిన దక్ష ప్రజాపతిని చూసి నేను దేవతల గురువును వేదములు వివరించు త్రికాల బాధితమైన వాడును చంద్రుడు ఇంద్రుడు మొన్నకు దేవతలు నాకు కానుకలు తెచ్చిన తెచ్చే తెచ్చువారు అనగా సేవక ప్రియుడు ప్రజాపతులలో ఒకడైన దక్ష ప్రజాపతియు తనకు పిల్లనిచ్చిన మామయ్య గౌరవార్గుడైనను పరాత్మరుడు తాను ప్రజాపతులలోనొకనని చూచి లేచి శ్రేయస్కరం కాదు యజమాని సేవకుని చూచి లేవరాదు భార్య భర్తను చూసి లేవరాదు గురువు శిష్యుని చూసి లేవరాదు అని పండితుల మాట కదా దక్ష ప్రజాపతి పిల్లనిచ్చిన మామయటిజే పూజ్యుడే కానీ ఇతని పూజ్యత్వము బంధుత్వమును బట్టి బంధుత్వమును బట్టి వచ్చిన ఒకటిచే సర్వోన్నతుడు సర్వోత్తముడు నగు తాను అంటే శివుడు లేచి నిలబడి గౌరవించుట శిష్యుని చూచి గురువు లేచినట్లుగా భార్యను చూచి భర్త లేచినట్లుగా సేవ సేవకుని చూచి యజమాని లేచినట్లుగా ధర్మ విరుద్ధముగా ఉండును కావున తాను లేచి నిలుచు నిలుచుండి గౌరవించట దక్ష ప్రజాపతికి శ్రేయస్కరము కాదు లేనిచో యజమానులు మునగు వారు లేచి సేవకాదుల గౌరవించటం గౌరవించట వంటిది ఇటు చేయటం వలన సేవకాదుల ఆయువు ధనము కీర్తి సంతతి మనకు వెంటనే నశించిన తిన పరమేశ్వరుడు మామయ్య దక్ష ప్రజాపతి వచ్చినను మామగారుగా పూజ్యుడైనను దక్ష శ్రేయస్సును కోరి లేవలేదు కానీ పరమేశ్వరిని అంతటి వాని ఆలోచనలో శక్తిని ఔన్నత్యమును గమనింపజాలని దక్ష ప్రజాపతి ధర్మ సూక్ష్మమును గమనింపలేక అల్లుడు తనను గౌరింపలేదని శివునిపై కోపం తెచ్చుకున్నాను కోపమును ఉద్రేకమును ఆపుకొనజాలని అతడు శివుని ఎదుటినే ఇట్టాను ఓహో ఎంత గర్వము ఓహోహో ఏమీ ఈ గర్వము దరిద్రుడు తనను తాను తెలుసుకొనజాలని అవివేకి ఈ శివుడు ఇతనికి తనకంటే మామ మాన్యుడు వివేకము అని అవివేకి ఈశివుడు ఇతడు ఎంత భాగ్యవంతుడో కదా ఈశ్వరుడను పదమును ఐశ్వర్యమును కలిగి ఉన్నాడు ఈతని ఐశ్వర్యం ఎంత గొప్పదో కదా వయసు తెలియదు సుష్కించిన ఒక ఎద్దు విని ఐశ్వర్యము పాపము కపాలము ఎముకలు ధరి ఎముకలను ధరించి వేదభాగ్యులకు పాషండుల చేత పూజింపబడివాడు ఇతడు వృధా అహంకారముల దైవము ఇట్టి వాడిచ్చు మంగళమేమిండు లోకములు శాస్త్రములు లోకములు చర్మాధరణములు అంగీకరింపను దరిద్రుడై చలికి బాధపడుచు ఇతడు అపవిత్రము గజర్మమును నివాసము శ్మశానము అలంకారము సర్పము ఇది ఇతని ఐశ్వర్యము ఇట్టి ఇతడి ఈశ్వరుని పేరు శివుడు శివ శబ్దార్థమును నక్క ఆ నక్క తోడేలను చూచి పారిపోవను శివాయను శబ్దమే వీని ధైర్యమును వివరించను సర్వజ్ఞుడని పేరు కలదు కాని మా అమ్మను చూసి నమస్కరింపగలిగిన జ్ఞానము లేని అజ్ఞాని భూతములు ప్రేతములు పిశాచములు వీని పరివార పరివారములు ఆ పరివారము ఎప్పుడూ విడబడు వీని కులమేమి కులమేమియో తెలియదు మరి ఇతను పరమేశ్వరుడు దైవముగా అంగీకరింపరు దురాత్ముడుగు నారదుడు వచ్చి చెప్పగా విని నేను నా కుమార్తె సతీదేవినిచ్చి మోసపోతుని ధర్మ వ్యతిరేకమైన ప్రవర్తన గల ఇతని వివాహమాడిన నా కుమార్తెకు సతీదేవి వెంటనే ఉండి ఈ సుఖములను అనుభవించుచుండుగాక ఇటీడు వీనిని వివాహమాడిన నా కుమార్తె వీరిద్దరునూ మాకు మెచ్చదగిన వారు కారు నీచకులము వారి నన్న పవిత్ర కలసము విడివదగ విడువదగినదైనట్లుగా వీరు నాకు వారు అని బహు విధములుగా పరమేశ్వరిని నిందించను కుమార్తెకు సతీదేవిని అల్లుడుకు పరమేశ్వరిని యజ్ఞమునకు పిలువకనే తన ఇంటికి మరలిపోయాను యజ్ఞవాటికి చేరి దక్ష ప్రజాపతి రుత్విక్లతో కలిసి యజ్ఞమును ప్రారంభించను పరమేశ్వరిని నిందించునే ఉండెను బ్రహ్మ విష్ణువు తప్ప మిగిలిన దేవతలందరూ దక్షిణ యజ్ఞములకు వచ్చి సిద్ధులు చారణలు గంధర్వులు యక్షలు యక్షులు రాక్షసులు కిన్నెర్లు వారి వే వారు వీలనేలా అందరు వచ్చారు పుణ్యాత్మురాలకు సతీదేవి స్త్రీ సహజము చాంచల్యముచే ఆ యజ్ఞమును చూడవచ్చిన బంధువులను చూడవలనని తలచాను పరమేశ్వరుడు వలదని వారించను స్త్రీ స్వభావం అనుసరించి యజ్ఞములకు వెళ్లదలిచాను పరమేశ్వరుడు పలికిన ప్రతి మాటకు సమాధానం చెప్పాను అప్పుడు సుందరి నీ తండ్రి సభలో నిందించను సహింపరాని ఆ నిందను విని నీవు శరీరమును విడిచదోషమా ఆ నీ తండ్రి చెయ్యి నిందని గృహస్థధర్మను అనుసరించి సహింపవలేను నేను నిందను విని సహించినట్లు నీవు సహించి ఉండలేవు కావున యజ్ఞశాలకు పోవలదు అచలు శుభము జరగదు నిశ్చయం అని శివుడెంతగా వివరించి వివారించినను సతీదేవి వినలేదు ఒంటరి తండ్రి చేదరిచి ప్రయాణమయ్యాను అప్పుడు శివుని నంది వృషభ రూపమున వచ్చి యజ్ఞశాలకు తీసుకుని వెళ్ళాను పరమేశ్వరిని పరివారముగు భూత సంకములు ఆమెను అనుసరించి వెళ్ళినవి సతీదేవియు యజ్ఞశాలకు వెళ్లి తన పరివారము యజ్ఞశాలకు నుంచి తనలోనికి వెళ్ళాను యజ్ఞశాలను ప్రవేశించిన సతీదేవిని బంధువులు ఎవరూ పలకరింపలేదు దానిని సతీదేవి గమనించి భర్త చెప్పిన మాటను స్మరించుకుని యజ్ఞవేదిక కడకు పోయాను తండ్రి అచటం తండ్రి సభ్యులు ఆమెను చూచి పలకరింపక మౌనముగా నుండి దక్షుడును దక్షుడును యజ్ఞము చేయవలసిన రుద్రాహుతిని విడిచి మిగిలిన దేవతలను ఉద్దేశించి ఆహుతరణ తండ్రి చేసిన అకృత్యమును గమనించి కన్నీరు నిండి సతీదేవి ఇట్లు పలికారు తండ్రి ఉత్తములను అవమానించిన ధర్మం కాదు అట్టి అవమానం శ్రేయస్సు కలిగింపదు రుద్రుడు లోకకర్త లోకభర్త అందరికీ ప్రభువు అతడి నాశరహితుడు ఇట్టి రుద్రునికి హస్సుని ఆహుతిగా నీకపోవటం కాదు సుమా ఇట్టి బుద్ధి నీకే కలిగి నీకే కలిగినదా ఇట్టి దుర్బుద్ధి వారు కలిగించారా ఇచ్చటి వారెవరు నీవు చేయ పని మంచిది కాదని చెప్పకపోవటేమి విధి విధానము వీరికి విముఖమై ఉన్నదా అని సతీదేవి పలికారు సతీదేవి మాటలు విని సూర్యుడు నవ్వను అచ్చడున్న భృగు మహర్షి సతీదేవిని పరిహసించు తన ఘట్టములను చరుచుకుని కొందరు చంకలు కొట్టుకుని మరి కొందరు పాదములను తొడలను కొట్టుకుని ఈ విధముగా సభలోని వారు దక్షిణ సమర్థించుచు సతీదేవిని సతీదేవిని పరిహసించు విచిత్ర వికారములకు విచిత్ర వికారములను ప్రదర్శించి విధి వ్రాతకు లోబడి దక్షుడు ఆమెను శివుని బహు విధములను నిందించాను రుద్రాణీకు సతీదేవి దక్షిణ మాటలను విని కోపించి భర్తృ తన విన్నందులకు ప్రాయశ్చిత్తముగా యజ్ఞశాలను వారందరూ చూచుండగా యజ్ఞ వేదికలను అగ్రికు అగ్రికొండమున శరీరమును విడిచారు ఆ దృశ్యం చూసిన వారందరినూ హాహాకారములు చేశారు పరమేశ్వరిని పరివారముగు ప్రమధులు మరుగున ప్రమధులు మరుగున పోయి ఆ విషయము తెలిపారు వైశాఖ పురాణం తొమ్మిదవ అధ్యాయం సంపూర్ణం శ్రీ దుర్గాభవాని శ్రీ జ్ఞాన అవధూత సూర్యనారాయణ స్వామి వారి కృపతో మీ శ్రేయోభిలాషం